Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీహరి శారదా గంగాశాస్త్రం రాజ గంగ పురణ భారత భాగవతం బస పురణ మరి ఎట్లా ఉన్నదంటే శరణు శరణు మాయమ్మ రాణి శాంబావి రాణి శాంబావి రాణి కరణదూడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి నాయమ్మ.
అమ్మ శరణ శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కర్ణ చూడవ తల్లి గంగా భవరాణి దేవి భవరాణి.
ఆహా అమ్మా గంగవద్దే చూడరమ్మ గాని మేఘములా గాని మేఘములా మంగళార్తులు ఇవ్వారమ్మ మవ్వాలెందారో సెలియాలెందారా.
అమ్మ గంగవచ్చే చూడారమ్మ గాలి మేఘమునా గాలి మేఘమునా మంగళార్తులు ఇవ్వారమ్మ మగవారందరే తెలియాలందారు.
ఓం కాళి మా కాళివమ్మ మా శక్తివమ్మ మా శక్తివమ్మ గొల్లాలే కోలిసీన కోమాలివమ్మ కోమాలివమ్మ.
అమ్మ ఓ కాళిమ కాళివమ్మ మా జగదేవమ్మ మా జగదేవమ్మ గొల్లాలే గోలతీరా కోమాలివమ్మ కోమాలివమ్మ.
గంగా గంగ నీవు శరణి ఎత్తు గడియాగమ్మ.
అమ్మ మేలు మేలు మేలాయనమ్మ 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 మేలుగల్లగా ఎమ్లవాడ పాలాయనమ్మ బోరా బండాయనమ్మ.
ఓ ఆయన్న గంగాశాస్త్రం గంగా పురాణ భారత భాగవతం బస పురాణం ఒకనాడు చెప్తే తెల్లారబోదు, ఒకనాడు చెప్తే పొద్దుగా పోదయ్యా. చెప్పవయ్య కథ నర్మద మహారాజు ఒగ్గు కథ ఉన్నదేవి. మాది జిల్లా manchirial, మండలం భీమిని, గ్రామం వీగం, కుంకుమయ్య మల్లికార్జున స్వామి కళా బృందం. కథకులు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోలు వాయిద్యం పోలే హనుమంతు, పోలే బీరేష్. శివశివ రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ,
అయ్యా రాముడార రామన్న రాఘవ రామ రామ.
అరే రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ,
అయ్యా రాముడార రామన్న రాఘవ రామ రామ.
అరడే ఎవ్వలేలే పట్టణము రామ ఓ రామ,
అయ్యా ఎవలేలే పట్టామో రామ రామ.
అరడే వాళ్ళు ఏలోతున్నారు రామ ఓ రామ.
అయ్యా వాళ్ళు ఏలుతున్నారే రామన్న రామ.
దేవుడే లేదు విష్ణు కంచి పట్ట బ్రహ్మదేవుడే లేదు బవులేని కళ్యాణం సాంబశివుడు ఏ లేదు సల్ని ఎవల వాడ ఉన్నది నాయన.
అరడే ఎవ్వలేలే పట్నాములు రామా రామా.
అయ్యా ఇవ్వలేలే పట్టావులు రామ రామ.
అవరా వాళ్ళు ఏలుతున్నారమ్మ రామా రామా.
అయ్యా వాళ్ళు ఏలుతున్నారమ రామ రామ.
అరడే వీడికోగా దగ్గారను రామా రామా.
అయ్యా ఇడికోగా తగ్గారను రామ రామ.
అమ్మా మరి ఏమి ఎల్లాదమ్మ రామా రామా.
అయ్యా మరి ఏమి గల్లా రామ రామ రామ.
భారతదేశం 12 ఆవిడ నడిగడ్డ దేశం అంటే మన ఉన్నది నాయనా. నర్మదాగిరి పట్టానం రామా రామా.
అయ్యా నర్మదాగిరి పట్టానమ రామ రామ.
అమ్మ పట్టణమేలే రాజోలమ్మ రామా రామా.
అయ్యా పట్టణ వేలే రాజు రామ రామ రామ.
అవరా రాజు ఎవ్వారున్నాడో రామా రామా.
అయ్యా రాజు ఎవ్వరున్నారై రామ రామ.
నర్మదాగిరి పట్టణమేలే రారాజు నర్మద మహారాజు, నర్మద మహారాజు భార్య అమ్మవారు శ్యామలదేవి ఉన్నది నాయనా. మరి అమ్మవారు శ్యామలదేవి పనుకు పనుకు మిద్దల్లా బంగారి భవనాలల్లా కన్న తల్లి ఉన్నది నాయనా. అరడే రాజుల్లా ఈవా రాజు రామా రామా. అది రాజు నర్మదా రాజు రామా రామా.
అయ్యా రాజుల్లా రామ రామ.
రారాజు నర్మద రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు నాయనా. ఆహా మరి రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు, రాజ్యం సాలించుకున్నాడు, దేశం సాలించుకున్నాడయ్యా. మరి నాయనా భార్య బజగొట్టే టైం అవుతుంది కాబట్టి రాజ్యం సాలించుకోని నా భార్య శ్యామలదేవి పనుకు పనుకు మిద్దెల్ల బంగారి భవనాలల్లా ఉన్నది. నేను పోయేదాకా నా భార్య శ్యామలదేవి నీళ్ళు దాగా నిద్రపోదు అన్నవు తినది. నా భార్య శ్యామలదేవి వద్దకు పోయి నేను కమలవన్న భోంచేస్తానన్నాడు నాయన్నా. ఓ ఆయన్నా, మరి నా భార్య శ్యామలదేవి పనుకు పనుకు మిద్దెల్ల బంగారు భవనాలల్లో ఉన్నది. అంత దూరం వెళ్ళిపోయి తడిబిడి స్నానం చేసి కమలవన్న భోంచేసి నేను మళ్ళా రాజ కచ్చీరి బేడి జార వస్తానన్నాడు. రామ రామ సీతారామ లలలల రామ రామ రామ.
రామ రామ సీతారామ రామ రామ.
అరే శ్రీయాది బ్రహ్మదేవా నాయనా రామ రామ రామ.
శ్రీ బ్రహ్మదేవా రామ రామ.
అరే కూసున్న కతీరురా రామ రామ రామ.
మోదన కట్టేరురా రామ రామ.
అరే గుప్పరాడ తిరిగినాడా రామ రామ రామ.
పురాణ దొరికినాడా రామ రామ.
కూసున్న కతీరు గుప్పరవాడ దునికిండు నాయనా. మరి బంకులున్న గుర్రాన్ని బయట వాడదీసిండు రా రాజురా. గుర్ర మీద కొలువు తీరడా రామ రామ రామ.
రామ రామ.
గుర్ర మీద కొలువు తీరిండు వాడవాడలెళ్ళిన వాడ మేడలెళ్ళి తీరు తీరు మేడలు తీరైన మేడలు బంగారు భవనాలు దాటుతున్నాడయ్యో. అరడే భార్య ఉన్న వేడిగతినా రవతి రామరామ. రాజుగారి మిద్దెలంటే నాయన పనుకు పనుకు మిద్దెలు బంగారు భవనాలు ఉన్నాయి కాబట్టి భవనాల వేడికి రాజు రాని వద్ద ఉన్నాడా. అది రాజు వద్ద రావుటమ్మా రవతి రామరామ
అరే ఎవరికల్లా చూసినారా
రవతి రామరామ
అరే ఎవరికల్లా చూసినారా?
రవతి రామరామ
అరే రే రాజు నర్మముని మహారాజు చేరవత్త ఉంటే ఏడేడు మిద్దల్లా కలియేడు మేడల్లో ఉన్న అమ్మవారు శ్యామలదేవి కళ్ళ చూసినాదవ్వా. మరి అందుకే అంటారమ్మా, పురుషుని మించిన పుణ్యం లేదు, భర్తను మించిన భాగ్యం లేదు. కాబట్టి నా భర్త రంగ అర్రల మిద్దలు ఉంటే నాకేం పరభోగ్యం అనుకున్నది అమ్మవారు శ్యామలదేవి. అలా చెంబుతోడు ఉతకమన్నా అలలలా రామ రామ రామ.
రవతి రామరామ
అయ్యా చేతులని వల్లే పట్టే లలలలా రామ రామ రామ. ఇలాంటి వల్లి కవ్వల్లి రో లలలా రామ రామ రామ.
రవతి రామ
ఏకమంగళ అరేదైనా లలలలా రామ రామ రామ.
రవతి రామ
అరే రే అమ్మవారు శ్యామలదేవే చెమ్ముతోడి ఉతకము చేతులని వల్లి కవ్వలి ఏకంగా మంగళార్తి గంధం కస్తూరు బుక్క గులాలు పట్టుకొని భర్త కడ చేరవత్త ఉన్నది. నా భర్త ప్రాణాల కాడు లలలలా రామ రామ రామ.
రవతి రామ రామ
అయ్యా కొలువు తీరుతున్నాదమ్మో లలలలా రామ రామ రామ.
తీరుతున్నానమ్మా రవతి రామ రామ
అమ్మవారు శ్యామలదేవే భర్త ప్రాణాల కాడ కొలువు తీరింది. మరి కుడి ప్రాణం కడిగింది, కుడి కొల్లు దువ్వింది. ఎడవ ప్రాణం కడిగింది, ఎడవ కొల్లు దువ్వినదమ్మా. అలా మిగిలాంటి ఉతకమైన లలలలా రామ రామ రామ.
రవతి రామ
అయ్యా మీద తల్లుకున్నదమ్మో లలలలా రామ రామ రామ.
అల్లుకున్నానమ్మా రవతి రామ రామ.
మిగిలినట్టు ఉతకం మీద అల్లుకున్నదే, తగిలినట్టు ఉతకం తావుచ్చుకున్నది. బారి బొమ్మలను బంగారు తాలుబొట్టు, కుర్చ బొమ్మలను కుంక తాలుబొట్టు పెట్టినది. మరి కుడికున్న నివల్లి ఎడవకు దింపింది, ఎడవకున్న నివల్లి కుడికి దింపింది. ఏలుకొని ఎదుర్కొని భర్తను ఏడేడు మిద్దలంటే కలియేడు మేడలకు దోలకపోయినదమ్మా.
పనక పనక మీ తెల్ల బంగారే భవనల్ల రాని వద్దనే ఓ రామా.
మిద్దెలకు మేడలకు వచ్చిన వరకల్లా చూసినవా బామా ఓ శ్యామలదేవి, నిన్న మొన్న చూస్తే ఆనంద భోగాలతోటి ఆడిన దొండ పండు లాంటి నీ పెదవులు కిలకిల నవ్వుకుంటే నాకు ఎదురుగచ్చేదానివమ్మా. ఇయ్యల్ల ఈరోజు బాబా కాయలు కొట్టిన మామిడోలే కడ చిన్నవేను, దెబ్బలు కొట్టిన మామిడోలే దేవంత చిన్న పుచ్చుకున్నావు. బామా శ్యామలదేవి నీకు కట్టుకోను సీరల్లెవ్వా, తొడుకోను రైకల్లెవ్వా, పెట్టుకోను సొమ్ముల్లెవ్వా. కాకపోతే బామా నిన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారు కావచ్చునా, ఎందుకొరకు చిన్న పోతివి బామా?
రాజు ప్రకారంగా వలుకుతుంటే అమ్మవారు శ్యామలదేవి కళ్ళ చూసినాది. అయ్యా రావయ్య ప్రాణనాదా ఓ నాదా, అయ్యా రావయ్య ప్రాణనాదా ఓ నాదా, అయ్యా ఎక్కి చూడయండి మేడా ఓ నాదో,
ఓనా ఓనా
అయ్యా దిగుతుల బంగారు మేడా ఓ నాదా, అయ్యా దూదవాడ జాది మేడా ఓ నాదా, నాదా మనకేము తక్కువ లేవు నాదా, ఎక్కి చూడా ఎండి మేడా, దిగి చూడా బంగారు మేడా, జూదవాడ జాది మేడ, లాలు మేడ, లక్క మేడలు ఉన్నాయ్యా.
అని బేడా ఓనా ఎడా ఓనా
అల్లా చిన్న గుడ్డాల మీద ఓ నాదో, అయ్యా చిన్న లేకల వందలయ్యా ఓ నాదా, అయ్యా పెద్ద గుడ్డాల మీద ఓ నాదా, అయ్యా పెయ్యలాది వందలయ్యా ఓ నాదా,
చిన్నలాగల మందలయ్యా ఓనా, పెద్ద గుట్టాల మీద ఓనా,
మందలయ్యా.
ఏ నాదా
ఓ
నాదా మనకేము తక్కువలేవు నాదో. చిన్న గుట్టల మీద చిన్న లేకల వందలు, పెద్ద గుట్టల మీద పెయ్యలాది వందలు, మరి ఉన్నకు 1.25 లక్ష ఆవుల మందలు మనకున్నాయ్యా. అయ్యా ఎండి అంటే మన ఇంట్లో ఓనాదా,
అవి ఏంటి అంటే మన ఇంట్లో ఓనాలా,
అయ్యా పిండితో సమానం అయ్యా ఓనాదా,
అయ్యా ఓనాలా.
నాదా ప్రాణేశ్వర. మరి ఎండి అంటే మన ఇంట్లో పిండితో సమానం, బంగారం మన ఇంట్లో పంచాయి తిరుగుతున్నదయ్యా.
అలలలలలలలలలలయమ్మా బామా ఓ శ్యామలదేవి, ఎందుకొరకమ్మా నా కొడుకు లేరు బిడ్డలు లేరు అని చెప్పి కలకల కలకల కన్నీరు తీస్తూ ఉన్నావమ్మా. అందుకేమో పర్వాలేదు బామా, నర్మదీగిరి పట్టం లోపల మనకు చూసిన వారి రాజ్యం లోపల ప్రజవారందరూ మన బిడ్డల వల్ల ఉన్నారు. ఈ పట్టం లోపల ఉన్న ప్రజలే మన కొడుకులు అనుకుందాము, మన ప్రజలే మన బిడ్డలు అనుకుందాము బామా. మనకు ఎండి ఉన్నది బంగారం ఉన్నది కాబట్టి బామా, ఎండి తిన్నోళ్ళే మనల్ని ఎత్తుకపోయి పారేస్తారు, బంగారం తిన్నోళ్ళే మనల్ని బయట పారేస్తారమ్మా. మన సంసారం తిన్నోళ్ళు మనల్ని సాదుకుంటారు బామా.
అందుకే పర్వాలేదమ్మా, మన కొడుకులు బిడ్డలు పుట్టలే అంటే దేవుడు ఎలా మనకు పుట్టలేదు కాబట్టి.
అలలలలలలలా నాదా నాదా పరాయి చేర్ల 10 పుట్లు వండితే మనకే వస్తాయి నాదా. ఇంటి చేర్ల ఇరసబడిన ఇంట్లో పోసుకోవచ్చు కానీ మరి పరాయి పిల్లగళ్ళకు గాజులు పెడితే పైకారికి సేట్లయ్యా. మరి పరాయి బండ్లకు కాళ్ళు అడ్డం పెడితే బండ్లు వెళ్ళిపోయే, కాళ్ళు ఇరిగిపోయామంటారయ్యా. మరి అందుకే అంటారు నాదా, కన్నది కడుపు కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, కట్టింది బట్ట కావాలంటారయ్యా. మరి అందుకే అంటారు నాదా, దానం కొద్ది పిల్లలే పుణ్యం కొద్ది పుడుతులు అంటారయ్యో. ఇళ్ళ ధనం బళ్ళ పోదుకొని బళ్ళ బారెడ్డి కడితే తిరుపతి తీరంగం ఓనంది మానంది కాచేడి నిధులు కళ్ళ తిరిగిన మాట ఉంటే మరి వరదేవుడు మెచ్చి వరం ఓడి కడతాడో, పలదేవుడు మెచ్చి పొలం ఓడి కడతాడో, సాంబ శివుడు మెచ్చి మనకు సంతానం ఓడి కట్టు కావచ్చునా.
చలో
పూజలకు వెళ్ళిపోదాం నాదో.
అని పోరు పెడతా ఉన్నది. భార్య మాట పాట పట్టుకున్నాడు. అయ్యయ్యో నా భార్య కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు, నా కన్నా ఎక్కువ నా భార్యకి ఎవరున్నారు, నేను నా భార్య చెప్పిన మాట నేను కాదంటే మరి ఏ చూసినవా ఏడుసునా ఇలా పడగావచ్చు అనుకున్నది. మరి మంత్రి బాలరావన్న చేతుల రాజ్యం అప్ప చెప్పిండు, దేశం అప్ప చెప్పిండురా. బండికి భార్యలు కట్టుకున్నారే ఓయమ్మా. అల్లు భార్య భరతాలు వారు బయలు ఎల్లరే, బండికి బారెట్లు అడ్లు కట్టుకున్నరా. ఉల్లు మల్లు దాటీరి ఉరి ఏడవాదిరా, అల్లు పళ్ళు మల్లు దాటీరి పట్ల వేడవాదిరా. తెల్లగున్న బండాకు దేవుడంట మొక్కిరో, అల్లు నల్లగున్న బండాకు నారాయణంటారా. అరే పలబొయ్యత వల్ల మరి ఏమి గల్లదా ఓ బాబా శ్యామలదేవి. అందుకే అంటారమ్మ దాన ధర్మం చేయకున్న ధర్మపురి పోవాలంటారు కాబట్టి ధర్మపురి నరసింహస్వామి పూజలు చేసుకుంటా ఉన్నారా. మరి వాడికెళ్ళి భార్య భర్తలు కొండగట్టు కొండలు వెళ్ళిపోయి కొండగట్టు అంజన్న స్వామి తడి బట్టల దానం చేసిల్లు. తడిబడి దానం చేసి తడి బట్టలతోటి వడివడిగా గుడి కట్టి పూజలు చేసినారు. అరే వాడికెళ్ళి వారైతే ఎక్కడెళ్ళిపోతారే మరి నాయన? ఆడికెళ్ళి భార్య భర్తలు ఎక్కడెళ్ళిపోతా ఉన్నారంటే ఎర్ర ఎర్రని గుల్లమ్మ ఎవలవాడా గుల్లేమో, అది రాయితోడి కట్టినా రాయేసిన గుల్లేమో. అల్లో ఎవలవాడా గుల్లల్లాగో రాని వద్ద ఉన్నారా.
ధ్యానమత్తా ఉన్నారా?
గుండవల తానం చేసిల్లు భార్య భర్తలు ఇద్దరు. తంబాన కోడలు కట్టేసిల్లు, లింగాన రూపాయి పెట్టిల్లు, మరి జోడు సేవలు తీసిల్లు. తండ్రి ఓ రాజరాజేశ్వర స్వామి ఎక్కడున్నవి ఈశ్వర పరమేశ్వర పరంధామా అని పరమాత్ముని వేడుకుంటా ఉన్నారయ్యా. మండలం రోజులు అనగా 41 రోజు పూజలు చేసిన గాని నాయనా వరదేవుడు మెచ్చాడు వరవోడి అడ్డాడా,
దేవుడు పెద్దాడే వరబోడే కట్టాడా,
ఓరి పరదేవుడు మెచ్చాడు పరవోడి అడ్డాడా,
దేవుడు పెద్దాడా బలబోడే కట్టాడు.
ఉన్నదన్నా దేవుడు వాళ్లకు ఉన్నదంటా చెప్పాడా,
దేవుడు వాళ్ళకు ఉన్నదానే చెప్పాడా?
సంతాన ఫలం ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతలేడు, లేదన్న దేవుడు లేదని చెప్పుతలేడు. తిరిగి తిరిగి భార్య భర్తలు వశకాంతలు అయితే ఉన్నారా. అల్లు కాశీదాకా లోపుతున్నారే రామరామ, అల్లు కాశీలాకై ముద్ద కలిపిరి రామరామ. ప్రేమ దాకా నోమిల్లు ప్రేమ లోపల బంగారు పెయ్యలు వేసి పెయ్య ప్రాణం అడిగిల్లు, ఢిల్లీ దాకా నోమిల్లు ఢిల్లీ లోపల ఎగమ్మ ఎత్తుతున్నారా. గుడి లేని ఊరు లోపల గుడి కడతా ఉన్నారు భార్య భర్తలు ఇద్దరు. బడి లేని ఊరి లోపల బడి కడితే పుణ్యమని బడి కడతా ఉన్నారయ్యా. ఓములు జంగాలు ఒకనాటి మునుల కంటే మరి పేద పేద బ్రాహ్మణులకు ఎండి బంగారు ధన దానవంత దాన ధర్మం చేస్తా ఉన్నారా. తెల్లగున్న బండకు శంకరా దేవుడు అండ మొక్కుతున్నారు, నల్లగున్న బండకు నారాయణని పడిపోయిన బండను లేపి కడిగి బొట్టు పెట్టి ఓ పరమేశ్వరని వేడుకుంటా ఉన్నారు. వల దేవుడు మెచ్చబాయరా రామరామ, వాళ్ళకు ఒలబోడి అడ్డబాయరా రామరామ. వలదేవుడు మెచ్చి వలబోడి గడ్డలేదు, పలదేవుడు మెచ్చి పలబోడి గడ్డలేదు, శంకరుడు మెచ్చి వాళ్ళు సంతు ఓడి గడ్డబాయనమ్మా. తిరిగి తిరిగి భార్య భర్తలు ఇద్దరు తండ్రి ఏడు నాగ మళ్ళీ ఎండి బంగారం ఉడగొట్టుకున్నారయ్యా. బామా శ్యామలదేవి మరి కొల్లారి పళ్ళు కట్టుకొని కోటి నిధులు తిరిగినవమ్మా. తెల్లగున్న బండకు దేవుడంట మొక్కినవు, నల్లగున్న బండకు నారాయణన్నవు, గుడి లేని ఊళ్ళో గుడి కట్టినావు బామా, బడి లేని ఊరు లోపల బడి కట్టినావు కాబట్టి పెరిగేటి పిల్లగల్ల తలగొట్టినవా, ఊరేడి సెలవులు ఊర్రగొట్టం కావచ్చునా. ఎవరు చేసిన పాపమో బామా, ఏ తాతలు చేసిన పాపమో, తనులు చేసిన పాపమో ఇయ్యల్ల మనం అనుభవించక తప్పదు. కాబట్టి బాబా ఇన్ని కోటి నీతులు తిరిగిన కానీ మనకు కొడుకు ఓడిగడ్డపాయే, దేవుడు మనకు బిడ్డను ఓడిగడ్డపాయే. మన దేశం మన రాజ్యం మనం వెళ్ళిపోదాము బాబా.
అరే రే పోయేడు నాగమల్లి గిర్రమంట వెనక దింపిండు. నీ రాజా నాలిదిగో బాల బాల, నీ రాజా నాలిదిగో.
అందాల గోపాల బాల నిరాజనామిదిగో
ఓరి భార్య భర్తలైన వరబైలో ఎల్లినారా,
వరదలైనా వరదైన ఎల్లినారా,
అల్లు ఎకరాని కొండలన్నా ఎక్కిపోతా ఉన్నారేమా,
ఎకరాని కొండలైనా ఎక్కిపోతా ఉన్నారేమో,
అల్లో దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నారేనా,
దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నారేమో.
కడరాని గట్టు నేడు కౌసల్య కొండలన్నా.
అందాల గోపాల బాల నీరాజనామిదిగో.
బండి లోపల వెనక మట్ల కూర్చున్నది అమ్మవారు శ్యామలదేవి. మధ్య లోపల ఎవరకుంట ఉన్నది. అందుకే అంటారమ్మ రాజులకు ఉంటది రణబీని కాంచన, బాలలకు ఉంటది ఆటమీని కాంచన, ముసురులకు ఉంటది ముచ్చట మీని కాంచన, స్త్రీలకు ఉంటది సంతాన మీని కాంచన. కాబట్టి దేవుడా నేను ఎవరు ఏని పాపం నీకేమన్నా పాపం చేసిన్నా ఓ పరమాత్మ నాకు కొడుకు నోడి అడ్డపోతివి, నాకు బిడ్డ నోడి అడ్డపోతివి అని చెప్పి గుడ్ల నీళ్ళు గుడ్ల గుంగుకుంటా కళ్ళల్ల దుఃఖం కడుపు కద్దుకుంటే అమ్మవారు బండి లోపల కూర్చుండి వెళ్ళిపోతా ఉన్నదా. అరడే వాళ్ళు అయ్యా తొమలోనా మరి ఏమి గల్లదేమి, అది వాళ్ళు అయ్యే తొమ లోపల పారేటి గంగనాదిరా. వాళ్ళు అయ్యే తొమ లోపల పారేటి గంగా నది ఉంది కాబట్టి గంగనది ఒడ్డు పంట మళ్ళీ పోతండ నాయనా. మరి గంగనది లోపల మరి ఏమి గల్లదంటే ఆడిపులి మొగపులి అంటే ఆడిపులి ప్రశ్నించిన అది పులికి రెండు పిల్లలు పుట్టినాయి. దాని పిల్లలు వదిలిపెట్టి మేతలకెళ్ళిపోయాడు రెండు బాగు పెద్ద పుల్లయ్యా. మరి అప్పుడే పుట్టిన పిల్లలు కాబట్టి నాయన అవి బొర్రుకుంటా బొర్రుకుంటా పోయి పారేడు గంగనది లోపల పడ్డాయి. అవి మునుకుంటా తేలుకుంటా పులి పిల్లలు పోత ఉన్నాయా.
మునుకుంటా తేలుకుంటా పులి పిల్లలు పోత ఉన్నాయా,
అయ్యి నీళ్ళల్లా పులి పిల్లలా ఎవరికల్లా చూసినారా.
నీళ్ళల్లా పులి పిల్లలా ఎవరికన్నా దోషినారా,
తల్లి అమ్మవారు శ్యామలదేవి కళ్ళ చూస్తా ఉన్నదేమిరా
దేవి తల్లికల్లా దోచినాది.
అమ్మవారు శ్యామలదేవి తల్లి కల్లా దోషినారే,
అలలా రావయ్యా ప్రాణనాథ దాయగల్లా ప్రాణనాథ.
అల్లా ప్రాణనాదా
ప్రాణనాథ దయగల్లా ప్రాణనాథ
అలలా చెప్పదాను మాటలయ్యా శివునిలో గట్టవయ్యా.
శివనందో పెట్టరాదా.
అయ్యా శివనందు పెట్టవయ్యా.
అరే రే వద్దు అని పడవ చేతిని మధ్యాహ్నం గర్ర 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 మరి నాగబల్లవాత ఉంటే మరి పులి పిల్లలు గంగలో పడగొట్టుకుంటానే మునుగుతానే తేలుతానే అమ్మవారు నాగబండిలో ఉన్న శ్యామలదేవి కళ్ళ చూసినాదియా.
అల్లా రావయ్య ప్రాణనాదా ఓనాదా, అయ్యా రావయ్య ప్రాణనాదా ఓనాదా, అయ్యా దాయగల్ల ప్రాణనాదా ఓనాదో, అయ్య మగదోడ ప్రాణనాదా ఓనాదా, అయ్యా పోయేడు తవ్వలోనా ఓనాదా, నాదా ప్రాణేశ్వర మన మొయ్య తవ్వల గంగ నదిలో పొండి నాదా, రెండు గాండ్ల పెద్ద పులి పిల్లలు మరి కొట్టుకపోతానే నాదా, మనం చూసుకుంటా ఉండంగా పుల్ల ప్రాణం ఎట్లా తీద్దాము నాదా. మరి అందుకే అంటారయ్యా, సాటికొచ్చిన పక్షిని నేటికి ఇయ్యరాదు అంటారు. గంగలో పులి పిల్లలు కొట్టుకపోతానే నాదా, నువ్వు వెళ్ళిపోయి పులి పిల్లలు తీసుకొచ్చి ఒడ్డుకయ్యో అయ్యా. అలా అలా హాయ్
బామా బామా శ్యామలదేవి ఏమంట ఉన్నది, నాదా ప్రాణేశ్వర నీళ్ళల్లో పులి పిల్లలు పోతున్నాయి నాదా, పసిపిల్లలు కాబట్టి నాదా పులి పిల్లలు ఈసి ఒడ్డుకయ్యి మన కట్టనన్న పుణ్యం జరిగి మనకు సంతానం కలిగి కావచ్చు అంటున్నావా బామా? అందుకే అన్నారమ్మా, పాముకు పంటి అందీసవు తేలుకొండి అందీసవు మనిషికి నిలువెల్ల విషం విషం పురుగుతోటి ఎప్పుడు సవాసం చెయ్యరాదు అన్నారమ్మా. అదిగో పిల్లల పట్టుకొచ్చి మన ఒడ్డుకేయంగా వాడు తల్లులు చూస్తే ఆడ పిల్లల ప్రాణం తీస్తాను అనుకోని ఇట్లా వచ్చి మన మీద పడితే మన ప్రాణం తీస్తాయమ్మా. అద్దు బామ బుద్ధి కాదు, ఆ పుల్లలు మనం ముట్టద్దు, మన దేశం మన రాజ్యం మనం వెళ్ళిపోదామంటుండే.
అరే మన దేశం మన రాజ్యం వెళ్ళిపోదామంటే అమ్మవారు శవదేవి కళ్ళ చూసినాది. నాదా మనం వచ్చినాదా 6 నెలల ప్రయాణం అయింది నాదా, మరి కళ్ళకేమో నిద్రలేదు, కడుపు కన్నం లేదు నాదా, నా తూటు తీగల సందము పేగులు గుంజుతున్నాయ్యా. మరి ఎక్కడికన్నా వద్దోన పడవ చత్రి మధ్యాహ్నం వెళ్ళిపోయినాదా, అల్ల నేరడు పళ్ళు ఏమన్నా పళ్ళు పలహాలు బాలమామిడి పళ్ళు నాకు ఇచ్చిన మాట ఉంటే నాదా ఎక్కడికి
బామా శ్యామలదేవి నీకు ఆకలైతుంది ఎందుకన్నదంటే బామ శ్యామలదేవి మది లోపల ఏమనుకున్నది, ఎట్టనైనా పిల్లల ప్రాణం నేను కాపాడాలనుకున్నది. నాదా నాకు ఆకలైతుంది, అట్టట్టు ఏమన్నా పళ్ళు పొలాలు తెచ్చిన మాట ఉంటే నా ప్రాణం నిలబడుతుంది అన్నది బామా శ్యామలదేవి. అందుకే పర్వాలేదు ఈ కాకిదొండ వృక్షం కింద కూసుండు అమ్మ అని చెప్పి కాకిదొండ వృక్షం కింద శ్యామలదేవిని కూసుండ పెట్టినాడు. అడవి అరణ్య వాసం లోపల వెళ్ళిపోయినాడు రారాజు. శంకరా పరమేశ్వరా పసిపిల్లల ప్రాణమేల మాట ఉంటే అల్ల తల్లి ఎంత ఏడుసునో. ఆ గిద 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 గంగా నది ఒడ్డుకు చేర వచ్చింది బామ శ్యామలదేవి. ఒంటి మీద ఉన్న సీర ఇడిసినాది. గంగా నది లోపల అయ్యబడ్డనా నీళ్ళ మీద చీరను వదిలినప్పుడు మరి పులి పిల్లల దగ్గరికి సీర కొంగువేంది. ఏంటిదో అత్తంది అనుకోని పానం పోయే సమయం లోపల పులి పిల్లలు ఆ కొంగును పట్టుకున్నాయి.
కొంగును గోట పట్టుకున్న అలా గోటికి తట్టుకున్నది. పులి పిల్లల ఒడ్డున పడేసినాయి. ఒడ్డున పడవేసింది శ్యామలదేవి. ఒడ్డున పులి పిల్లలు వేసినప్పుడు అమ్మా ఇలా మా పొయ్యే ప్రాణం రక్షించడమని చెప్పి తల్లిని నిలువుని తారం చూసి దండం పెట్టినాయి. బిడ్డలారా ఈ చోట ఉండు అని చెప్పి నాయన ఎప్పుడో కాకిదొండ వృక్షం కింద కూర్చున్నప్పుడు పళ్ళు పొలాలు కోసుకున్నాడు రారాజు. భార్య నా బేడికి రానవత్తా ఉన్నాడా? అయ్యా భార్య ఉన్న బేడికి రాజు రానవత్తా ఉన్నాడా?
వేటికి రాదు రామంతా ఉన్నాడా?
బాబరావే ఓ బామ, ఓ బామ శ్యామలదేవి,
బాబరావే ఓ బాబా, ఓ బాబా శ్యామలదేవి,
అది మన యొక్క రాజ్యము, మనం వెళ్ళిపోయేదామా?
మన యొక్క రాజాము మన వెళ్ళిపోయేదాము.
అయ్యా రావయ్యా ఓనాదా, దయల్లా ఓనాదా.
దాయగల్ల
రావయ్యా ఓనారా, దయగల్లా ఓనారా,
అరే రాజు మరి అచ్చి బామ కులంగి కులసకి మా పలు పొలాలు తెచ్చినవమ్మ, మన రాజ్యం మన దేశం వెళ్ళిపోదామంటే అమ్మవారి చామలదేవికి జాలుగుండ జల్లమంట ఉన్నది. అయ్యా రావయ్య ప్రాణనాదా ఓనాదా,
రావయ్య ప్రాణనాథ ఓనారా,
అయ్య దాయగల్ల ప్రాణనాదా ఓనాదా,
దయగల్ల ప్రాణనాథ ఓనారా,
నేను ఉండలేను ఊరిలోనా ఓనాదో,
ఉండలేను ఊరులోనా ఓనారా,
నేను దక్కలేను ధరణి వీణా ఓనాదా,
నేను దక్కలేను దండ మీద ఓనారా,
నాదా ఆడ జన్మనెత్తి అవతారమెత్తి నాదా, మరి అమ్మ అని పిలిపించుకొని ఆడ పిలిపెందుకు నాదా, నేను కొడుకులు లేక బిడ్డలు లేక మన పట్నం మన దేశం నేను రాను నాదా. మరి పొద్దు పొద్దు లేదు నాదా, ఇళ్ళకి ముగ్గేసి నాదా, మరి బింద పట్టుకొని బావి నీళ్ళకి వెళ్ళిపోతూ ఉంటే మన ఊళ్ళున్న ప్రజవారే ఓనాదా,
ఊరున్న ప్రజవారే ఓనారా,
అయ్యా ఊళ్ళున్న ప్రజవారే ఓనాదా,
ఊరున్న ప్రజవారే ఓనారా,
ఊళ్ళున్న ప్రజవారు గొడ్డుది శ్యామలదేవి గొడ్డుది శ్యామలదేవి అంటే నేను నాదా సచ్చైన బొంద మోతగాని నాదా ఈ గొడ్డు నుంద నేను పోయలేదయ్యా. ఓ నాదా,
బామా శ్యామలదేవి తలపొడు గుండు చూసుకొని తలగుద్దుకొని మరణమైతే గాని నాదా, నేను కొడుకులు బిడ్డలు పుట్టంది నేను రాను నాదా. రేపు రేపటికల్లా నువ్వు నన్ను గుంపిస్తావు కావచ్చు, ఊళ్ళో ఉన్న ప్రజవారు గుంపిస్తారు కావచ్చు అంటున్నావా? బామా బతికి అబదద్ద సది అన్నారు, సతితోటి పది అన్నారు. బామా బామా నిన్ను ఏమనని నేను?
లేదు నాదా, నీ మాట నేను నమ్మలేను నాదా, ఒట్టు బాసలు పెట్టిన మాట ఉంటే గప్పుడు కదా అత్త కదా నాదా.
అయ్యయ్యో నీ కొడుకులు పుడతలేరు బిడ్డలు పుడతలే అని చెప్పి రేపు రేపటికల్లా నన్ను ఏమనని చెప్పి నన్ను ఒట్టు బాసలు పెట్టిన మాట ఉంటే నాదా నేను వస్తానంట ఉన్నవా? అరే మరి చూసినవా భార్య శ్యామలదేవితోటి ఒట్టు బాసలు ప్రమాణం చేస్తాడు. నర్మద మహారాజు ఒగ్గు కథ ఒకటో భాగం ముగింపు. మంచిర్యాల జిల్లా భీమిని మండలం గ్రామం వీగాం కుంకుమయ్య మల్లన్న స్వామి కళా బృందం కథకులు కర్రె రమేష్, కర్రె వెంకటేష్, కర్రె బీరేష్, డోలు వాయిద్యం పోలే హనుమంతు, పోలే బీరేష్. మంగళవారి పాడారమ్మ మా మల్లెసరికి మంగళ జోదలో రోయమ్మ.
మంగళవారి పాడారమ్మ మల్లేశ్వరికి మంగళ జ్యోతులు రోయమ్మ.
అరడే ఆసంగా పూలవాదుడమ్మ మా మల్లేశ్వరుడు అందమైన సొమ్ములు పెట్టినాడా,
బోలవాదోడమ్మ మా మల్లేశ్వరుడు మూలు పెట్టినాడా.
అందమైన సొమ్ములు పెట్టినాడా మా మల్లేశ్వరుడు అవనమైన యమునా ఎత్తినాడా.
అందమైన మూలు పెట్టినాడా మా మల్లేశ్వరుడు మూలు పెట్టినాడా.
ఓరి 1 2 3గా 3 2 6గా 6 6 12గా అరది గురు రాజా జై మంగళం అరది ప్రభు రాజా.
రాజో
ఆరాధే గురు రాజా జయ మంగళము ఆరాధే బావు రాజా.
అరడే అరడిద్దా సారడిద్దా ఆడబిడ్డ గమ్మాలిద్దా కూతుండా పీటలిద్దా కురుమ
గమ్మాలిద్దా కురుమా గొంగల్లానిద్దా ఎక్కే గుర్రాలనిద్దా ఏలే రాజాల పసుపు కుంకుమ పెట్టి ప్రాణాలు మొక్కేదా మంగళ వారి పాడాలమ్మ మంగళ జ్యోతులు వరోయమ్మ.
అయ్య మంగళ వారి పాడారమ్మ మా మల్లేశ్వరుడికి మంగళ ఓ అయన్నా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.